ఏంటి మన ఆ, డాకు మహారాజ్ ఎలా ఉంది cinema?
Dakumaharaj mass masala oriented movie.
ఉమ్,
ప్రతి ఒక్క మాస్ ఓడికి ఇది రా balayya బాబు అని ఫీలింగ్ కడతాంట. సెంట్రల్ అయినా స్టేట్ అయినా ఇది దమ్ము ఉన్న మూవీ.
ఓకే. ఉమ్,
నేను నిన్న గేమ్ చేసి చూసినా, కానీ గేమ్ చేసి చూసిన తర్వాత ఇది అనిపించింది, అరే అమ్మ ఇంత మాస్ ఉందా అన్న ఫీలింగ్ ఉండదు.
ఉమ్,
చెప్తున్నా తమ్మను, అరే నీ అవ్వ ఏం కొట్టినవురా సామి, బండ్ బక్కోడికి రజనీకాంత్ కు బండోడికి balayya బాబు అన్నట్టుగా నిజంగా ఊత కోత.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ balayya బాబు ఎంట్రీ సీన్ వచ్చి ప్రతిసారి బీజం ఉన్నా, ప్రతిసారి బీజం ఒక సీన్ ఉంటుంది భయ్య, ఒక పాప కోసం బాబిడియోలు పోరా అంటే చిన్న చిన్న పిల్లల్ని కూడా చంపుతుంటారు బాబిడియోలు, అది కంటతడి పెట్టించాడు భయ్య.
ఆ, ఉమ్,
అంటే ఇంత విలనిజమా, ఇంత ఘోరమా అంటే ఆడికి మిండడు balayya బాబు.
ఓకే.
మాస్ ఫైట్ ఉంటది భయ్య, చాలా చాలా బాగుంటది balayya బాబు అది. కానీ సో మెయిన్ గా బీజిఎం చాలా బాగుంది. మన దసరా సినిమా విలన్ ఉంటాడు కదా, తన ఈ సినిమాలో ఉంటది, అది క్యారెక్టర్ బాగుంటది.
ఉమ్,
ఈ సినిమాలో ఒక పాయింట్ ఉంటది భయ్య, అది ప్రతి ఒక్కరు కూడా ఇంత బాగుందన్న ఫీలింగ్ వస్తుంటది. అది చాలా మంది అంటే కొత్త స్టోరీ అన్న, చాలా డిఫరెంట్ స్టోరీ. balayya బాబు తీసుకున్న విధానం చాలా బాగుంది. నువ్వు చూడన్నా, ఎంత పెద్ద హీరోగా కాదు, కంటెంట్ ఉందా లేదు చూడాలి.
ఉమ్, ఉమ్,
సినిమాలో కంటెంట్ ఉంది. ప- మన balayya బాబు పర్ఫార్మెన్స్ చాలా బాగుంది, కానీ హీరో రోల్ చాలా తక్కువ ఉంది అన్న, అవునాను కాదన్న, అది కొద్దిగా డిసప్పాయింట్ అనిపించింది.
ఉమ్, ఓకే.
సాంగ్స్ అయితే చాలా చాలా hundred percent mass masala oriented movie, పైసా వసూలు మూవీ, దిమ్మ తిరిగి బొమ్మ కనిపించింది భయ్య నాకైతే.
సో ఫైనల్ గా దబిడి దిబిడి విషయంలో థియేటర్ ఎలా ఉంది అసలు? థియేటర్ లో జనం ఎలా ఉన్నారు అసలు?
ఆ దబ్బిడి దిబ్బిడి అప్పుడు ఆడినా నేను అనుకున్నా దబ్బిడి దిబ్బిడి కట్ చేస్తే బాగుంటుంది అనుకున్నా, ఒక రెండు సీన్స్ అయితే కట్ చేశారన్న.
ఉమ్, ఉమ్,
అంటే రామాలో అట్లా కొన్ని డాన్స్ ఉంటది, కామెడీ అనిపిస్తుంటాయి, కానీ కొన్ని మెయిన్ సీన్స్ అయితే కట్ చేశారు.
ఉమ్,
చాలా thank you so much. కానీ బాబీ యొక్క మార్క్ అనిపించింది అన్న, వాల్తేరు వీరయ్య మించింది సినిమా, చాలా బాగుంటది నిజంగా.
ఓకే. ఉమ్,
ఆ ఏజ్ అంటే యంగ్ హీరోలను మా చూపించడం వేరు, ఏజ్ అయిపోయిన వాళ్ళు చూపించాను. మనం మొన్న మెగాస్టార్ చూసినాము, ఆ మెగాస్టార్ మించిన పర్ఫార్మెన్స్ కనిపిస్తుంది.
ఉమ్.
చాలా మంది బాస్ is back అని చెప్పొచ్చు. నిజంగా మాస్ ఆఫ్ మ్యాన్ మాస్ అంటారు కదా, ఆ మాస్ కనిపించింది అన్న.
సంక్రాంతికి పర్ఫెక్ట్ మొగుడా?
Perfect mode, land correct place land అయ్యాడు, కరెక్ట్ గా చూపిస్తారని నమ్మకం నాకు కలిగింది అన్న.
ఉమ్. బాక్స్ ఆఫీస్ బా బద్దలేనాక?
బాక్స్ ఆఫీస్ గా బాప్ అని చెప్పొచ్చు అన్న.
Okay bro, thank.